నెమ్మది ఏదో 3 4.
Hi friends, welcome to Manjunath creation YouTube channel. Friends, మన వీడియోలు చూసి అతని దగ్గర ఉన్న ఓల్డ్ కాయిన్స్ని చెకింగ్ చేయించుకుని విలువైన కాయిన్స్ ఉంటే అమ్ముకోవాలని చెప్పని చిత్తూరు జిల్లా నుంచి సుల్తాన్ బాషా గారు అయితే రావడం జరిగింది. ఆయన అన్నయ్య తీసుకొచ్చిన కాయిన్స్ అనేవి 500 కంటే తక్కువ ఉన్న కాయిన్స్ ఫస్ట్గానే డివైడ్ చేయడం జరిగింది. అలాగే ఏదైనా 500 రూపాయల కంటే ఎక్కువ విలువైన కాయిన్స్ ఎన్ని ఉన్నా కానీ తీసుకోవడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, అయితే మీరు కూడా మీ దగ్గర ఉన్న విలువైన కాయిన్స్ని అమ్ముకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ ముందుగా మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో నా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ అనేది ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. ఇప్పుడు సుల్తాన్ బాషా గారి కాయిన్స్ అయితే 500 కంటే తక్కువ ఉన్నాయి. ఫస్ట్ సైడ్ చేసేద్దాం. ఫ్రెండ్స్, సుల్తాన్ బాషా అన్నయ్య గారి అయితే ఇక్కడ కనిపిస్తున్న కాయిన్స్ వరకు అయితేనే 500 కంటే అబోవ్ ఉన్న coins year mint mark match అయితే డబ్బులు రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఫస్ట్గా మనం చూపించే కాయిన్ కాపర్ నిక్కులు 1991 నోయిడా మింట్ ఉంటే 20,000 రూపాయలు ఉంది. అదే కాయిన్ 1982 డైమండ్ మార్క్ ఉంటే 30,000 రూపాయలు ఉందండి. ఈ కాయిన్స్ అన్నీ కూడా ఇలాంటి కాయిన్స్ మీ దగ్గర ఉంటే మీరైతే మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. అక్కడ నా పర్సనల్ నెంబర్ అనేది ఉంటుంది. ముందు డౌట్లు అనేవి క్లియర్ చేసుకోండి. 1982 డైమండ్ కావాలి. ఈ సెమీ ఫ్యాన్సీ నేను చూసిన ఫస్ట్ టైం చూసిన. ఇక్కడ కూడా 0 ఉంటే మంచి వాల్యూ. ఈ సెమీ ఫ్యాన్సీలు సింగిల్ నెంబర్లు ఉన్నా కానీ, ఇక్కడ సింగిల్ డిజిట్లు ఉన్నా కానీ, ఇదే నోట్ ఇక్కడ 0 ఉంటే దీని కింద ఇచ్చినట్టు ఒక 20 30 ఇవ్వగలుగుతా, అంటే లేదు కదా.
అన్ని సున్నాలు ఉంటే లేదంటే అన్ని
ఓకే,
91 సార్.
91 అన్న స్టార్ మార్క్ ఉంది కదా, మనకు కావాల్సిన చుక్క మార్క్ 91 స్టార్ మార్క్ అనేది మనకు కావాల్సింది నోయిడా మింటు. 91 స్టార్, 85, 86, 83, 86, 85, 91, 86. ఇందులో పనిచేయలేదన్నా. 75th year Azadi ka Amrit Mahotsav ఆయన 2021 స్టార్ మార్క్ ఉంటే 10,000 ఉంది.
24. 1 రూపీ కాయిన్ అన్న పెద్ద కాయిన్, నికిల్ కాయిన్ ఉంటే వాల్యూ. నికిల్ కాయిన్ అనేసరికి 1970 ఉండాలి. ఇవన్నీ కాపర్ నికిల్, 70 దాటితే కాపర్ నికిల్ కాయిన్లేనన్న. ఆ నికిల్ కాయిన్ అనేసరికి మనకి వెయిట్ కూడా 10 గ్రాములు ఉంటుంది. 81.
82
మనకి 70 ఉండాలి. 5 రూపాయల కాయిన్ అన్న లావు కాయిన్, కాపర్ నికిల్ కాయిన్, 9 గ్రాములు ఉండే కాయిన్, 2004 స్టార్ మార్క్ ఉండాలని వీడియోలో చెప్పాను. ఐడియా ఉందా మీకు 2004 స్టార్ అని? ఇక్కడ ఎంత ఉంది? డైమండ్ ఉంది, నాకు చొక్కు కాదు. ఇది కూడా డైమండే ఉంది. ఇది 94 ఉంది, 2004 ఉంది. ఏమంటూ లేదు, అంటే కోల్కత్తా మింటు. 94 ఉందన్న డైమండ్, కొద్దిగా పక్కకు జరిగింది దెబ్బ తగిలి. క్రాస్ కాయిన్ 2004 1 రూపాయి క్రాస్ కాయిన్ 2004 ఉంటే 2000 రూపాయలు ఉందండి. ఇది 2005 స్టార్ ఉంది, 2005 ఉంది, 2005, 2005 అండి. దీనికి కూడా నో యూజు. 10 రూపాయల కాయిన్ క్రాస్ కాయిన్ 2005 ఉంటే 2000 రూపాయలు ఉంది. 2007 ఉందండి. ఇది కూడా మనకి అవసరం లేదు.
5 స్టార్.
నో డైమండ్ ఉంటారండి. 50 పైసా కాయిన్ అండి. ఈ 50 పైసా కాయిన్ వచ్చేసేసి మనకి 1988 నోయిడా మింటు, అంటే చుక్క మీద చుక్క గుర్తుండాలి 88 మీద. ఇదేమో 85, ఇది 85, 85, 85. దీనికి కూడా ఎలాంటి వాల్యూ అనేది లేదండి. సుభాష్ చంద్రబోస్ అండి 1996 ఉంటే వాల్యూ, 97 ఉంది అండి. 10 రూపాయలు 75th year coin 2021 Noida mint ఉంటే 600 ఉంది, 22 ఉంది, 24 ఉంది. 1992 చుక్క గుర్తుండాలండి. National year of the national integration coin
star.
మనకు చుక్క ఉండాలి.
దేశబంధు చిత్తరంజన్ దాస్ అండి, 98. స్టార్ ఉంటే వేరు, స్టార్ ఉంటే రేరు కాయిన్. మన దగ్గర ఉన్నది కోల్కతా, 50 రూపాయలు.
స్టార్ ఉండి ఎంత వస్తుంది సార్ దీనికి?
మినిమం 20 పైనే.
అంటే 20,000?
1978 డైమండ్ ఉండాలన్న. 78 డైమండ్ ఉంటే 1500. ఇక్కడ ఏం మాకు కనిపిస్తుందన్న? Ninth Asian game coin. Star ఉందా డైమండ్ ఉందా?
డైమండ్.
స్టార్ ఉంటే 4000, డైమండ్ ఉంటే ఏమి రాదు,
స్టార్ కాదు సార్, డైమండ్.
డైమండే కదా. 20 పైసల కాయిన్ అన్న, అల్యూమినియం కాయిన్, 1997. స్టార్ ఉంటే వాల్యూ. ఇది 86 ఉంది, ఇది చూడండి. 97 ఉంటే స్టార్ ఉంటే 1500. మన దగ్గర ఉంది 86 స్టారు, 10 రూపాయలు. 25 పైసల కాయిన్, కాపర్ నికెల్ కాయిన్, 1980 diamond ఉంటే మంచి వాల్యూ. ఇదేమో 85, ఇది ఫారెన్ మింట్ అన్న.
ఇది ఎంత వస్తుంది సార్? ఇది ఎంత?
ఇదిగో 85, సి అంటే కెనడా మింట్, ఫారెన్ మింట్, 10 రూపాయల వాల్యూ.
ఇంకోటి ఏం చెప్పింది మీరు? స్టార్ ఉంటేనా వాల్యూ అనేది?
డైమండ్ 1980 డైమండ్ ఉంటే 30,000 రూపాయలు.
1980.
మన దగ్గర 80 డైమండ్ లేదు కదా. అదే
నెమ్మది ఏదో 3 4.
సింగిల్ నెంబర్ లేనన్నా. ఈ మ్యాన్ మేడ్ నోట్లు వస్తాయి అన్న. మ్యాన్ మేడ్ నోట్ అంటే మనుషుల చేత క్రియేట్ చేయబడిన నోట్లు వస్తాయి 3 నెంబర్లు అనేసరికి. అందుకని చెప్పి ఎందుకు చెబుతామంటే కొంతమంది అలాగే క్రియేట్ చేసుకుని తీసుకొస్తారు. 3 కానీ లేదంటే ఒక నెంబర్ని అవుట్ చేసేసి కానీ తీసుకొస్తారు అనమాట. ఆ డిజైన్తో వేరే కాయిన్ సన్నగా పేపర్ వర్క్ చేసి. ఇదైతే కామన్ అవుతుంది ఫ్యాన్సీ నెంబర్లు.
అదే
నోటు 15 రూపాయలు పోతుంది ఇది. ఫ్రెండ్స్, మన దగ్గర ఫారిన్ నోట్లు కానీ ఫారిన్ కాయిన్స్ కానీ అయితే పోవు, ఓకేనా? ఎందుకంటే ఇంటర్నేషనల్ కాయిన్లు మన దగ్గర నడవండి.
సార్.
మీరన్నీ కూడా బయట దేశం కాయిన్లు తెచ్చారు. ఫ్రెండ్స్, నోట్లు ఎవరైనా తీసుకొస్తే ఇలా మడత పెట్టి తీసుకురాబాకండి. ఇలా మడత పెట్టడం వల్ల కాయిన్ ఒకవేళ నోట్ అనేది 1000 రూపాయలు విలువ చేసే నోట్ అయినా దానికి 500 కూడా రావు, పాడైపోతాయి. కండిషన్ అనేది పాడైపోద్ది.
ఫ్యాన్సీ నెంబర్ లేవా?
ఇందులో ఫ్యాన్సీ నెంబర్లు ఇవ్వండి. ఈ నోటుకి అయితే నెమల నోటుకి ఎక్స్ట్రా 5 రూపాయలు వస్తుంది.
500.
5 రూపాయలు, 500, 500 ఫుల్ ఫ్యాన్సీ నెంబర్కే రావట్లా. 786 సింగిల్ 706కి ఎలాంటి వాల్యూ లేదండి, డబుల్ ఉంటారు.
ఉంటాయి.
ఇప్పుడు అన్నయ్య తీసుకొచ్చారు కదా, అలాంటివి ఉంటేనే. ఇవన్నీ బయట ఇవ్వండి మనకు పోవు. ఫ్రెండ్స్, చిత్తూరు జిల్లా నుంచి సుల్తాన్ బాషా అన్నయ్య తీసిన కాయిన్స్ అయితే అన్నీ కూడా కామన్ కాయిన్స్ ఫ్రెండ్స్. మీరు కూడా మీ దగ్గర ఉన్న కాయిన్స్ అనేవి కామన్ కాయిన్లా లేదంటే విలువ చేసే కాయిన్లా అనేది చెకింగ్ చేయించుకోవాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. ఛానల్కి సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అలాగే మీ దగ్గర ఉన్న విలువైన కాయిన్స్ అప్డేట్, ప్రతి ఒక్క కాయిన్ అప్డేట్ అనేది మీరు తెలుసుకున్న వాళ్ళు అవుతారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కలవాలనుకున్న వాళ్ళు ఫోన్ చేయండి, ఇప్పుడే పేరు రాపించుకోండి. ఓకే అన్న, మీకు సుల్తాన్ బాషా అన్న ఎలా అనిపించింది ఒకసారి చెప్పండి.
వచ్చిన దాన్ని బాగా నమ్మకం కుదిరింది సార్, బాగుంది. ఈ జెన్యూనే, ఎవరు మోసపోకూడదండి. ఆన్లైన్లో బెట్టింగ్ వేసి బెంగళూరులో పోయి జెన్యూన్గా కాంటాక్ట్ అవ్వండి. ఒక ఏం channel sir, Manjunath Creation జెన్యూన్గా రండి.
Manjunath creation.
మీరు ఒక పాత కాయిన్స్ ఏమైనా ఉంటే తీసుకుని వచ్చి జెన్యూన్గా ఇవ్వండి. ఎవరిని నమ్మి మోసపోకండి.
ఇప్పుడు మీ కాయిన్లు ఏం తగలేదు కదా, మీకు ఏమన్నా ఫీలింగ్ ఉందా?
ఏం ఇబ్బంది లేదు సార్. పెట్టలేక నెక్స్ట్ టైం పెట్టలేక వస్తాను.
ఎందుకంటే అండి, ఇక్కడికి వస్తే విలువైన రేర్ కాయిన్ అనేది విలువ ఉంటే ఓకే, లేకపోతే మన దగ్గర లేని దానికి మనం ఏం చేస్తామని చెప్పి రియలైజ్ అయితే వెళ్తారు కానీ బాధపడి వెళ్ళటం అంటూ ఉండదండి. ఇలాంటి వీడియోలు కావాలన్నా కానీ ఏ కాయిన్ ఎంత వాల్యూ ఉందో తెలుసుకోవాలనుకున్నా కానీ ప్రతి అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. Okay, bye, thank you.
Thank you.